సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. ఒకసారి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు హైదరాబాదులో ఉన్నప్పుడు స్వామి సన్నిహిత భక్తుడు స్వామి దర్శనార్థం బ్రహ్మముహూర్త సమయంలో శివం మందిరానికి వెళ్ళాడు. స్వామి అప్పుడు స్నానం చేస్తున్నారు. అక్కడే సుప్రసిద్ధ వేద పండితులు స్వర్గీయ కామావధాని గారు నమకం పఠిస్తూ ఉండడాన్ని ఈ భక్తుడు గమనించాడు. స్వామి స్నానం చేసే సమయంలో కామావధాని గారు స్వామిని సాక్షాత్తు పరమేశ్వరుడిగా భావిస్తూ నమకం చదవడం ఎప్పటి నుంచో అలవాటుగా ఉన్నది. అది చూసి ఈ భక్తుడు, అయ్యో, నాకు నేను వేదం నేర్చుకుని ఉంటే ఈయనతో పాటు కలిసి వేదం పఠించేవాడిని కదా అని అనుకొని మరలా ఎలాంటి వేదశాస్త్రాలు తెలియని తాను తరించే మార్గం ఏమిటో అని మదనపడసాగాడు. ఇంతలో స్వామి స్నానం ముగించుకొని బయటికి వచ్చారు. వస్తూనే, కామావధాని, వేదపారాయణం కంటే మించినదేమైనా ఉన్నదా అని ప్రశ్నించారు. దానికి ఆయన, స్వామి, ఈ కలియుగంలో తమరి నామస్మరణను మించినది ఏదీ లేదు అన్నారు. ఆ సమాధానం వింటూ స్వామి ఆ భక్తుని వైపు చూసి, నీ ప్రశ్నకు సమాధానం ఇదే అన్నట్లుగా చిరునవ్వు నవ్వారు. సాయిరాం.